మా ఆస్తులను కాపాడండి అంటూ బాధితుల ఆవేదన. నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది, రెండు వందల ముప్పై తొమ్మిది డాష్ ఒకటి, రెండు వందల ఎనభై తొమ్మిదిలో సుమారు యాభై ఐదు ఎకరాల భూమిని కొంతమంది వ్యక్తుల ద్వారా బాలు శ్రీనివాస్ అనే వ్యక్తి కొనుగోలు చేసి లేఅవుట్లు వేశారు. అతని ద్వారా ఇతర ప్రాంతాల వారందరూ కలిసి కొనుగోలు చేసి ఉన్నాము. కొనుగోలు చేసిన వారిలో ఎక్కువ మంది వేరే జిల్లా వాసులం కాగా లేఅవుట్ వేసిన బాలు శ్రీనివాస్ అనే వ్యక్తి ఇటీవల మరణించగా అదే అదునుగా కొందరు దౌర్జన్యంగా ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. కావున భూ ఆక్రమణదారుల నుంచి మమ్మల్ని రక్షించాలని నెల్లూరు నగరంలోని స్థానిక పరివార్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమాశంకర్, భరత్, వెంకట్, రాంబాబు, శ్రీనివాసరావు, సత్యవతి, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
శుభోదయం. నెల్లూరు టౌన్ పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ స్వాగతం. ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమందరం ఇక్కడ భూ కబ్జాదారుడి దాసోహానికి గురయ్యి బాధితులు మేమందరం నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామం సంబంధించినటువంటి వేమిరెడ్డి అంశకుమార్ రెడ్డి అనే ఆనందరెడ్డి వగైరాలు మేము ఎప్పుడో కొనుగోలు చేసిన భూమిని ఫ్లాట్లుగా విభజించిన ఫ్లాట్ను కొనుగోలు చేస్తున్నాము. వాటిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి మా యొక్క బాధను వ్యక్తం చేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ భూమి రెండు వేల ఐదులోనే ఈ ఇప్పుడు ప్రజెంట్ కబ్జా చేయబోతున్నటువంటి అంశకుమార్ రెడ్డి, ఆనందరెడ్డి వాళ్ళు రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో బాలు శ్రీనివాస్ అనే అతనికి అమ్మకం సేల్ డీడ్ ద్వారా అమ్మినారు. పంతొమ్మిది వందల తొంభై మూడు బార్ రెండు వేల ఆరు సేల్ డీడ్ ద్వారా అమ్మేసి ఉన్నారు. కానీ అమ్మి వాళ్ళ దగ్గర ఒక ఒక డూప్లికేట్ డాక్యుమెంట్ అనేది ఒకటి ఉంచుకొని ఆ డాక్యుమెంట్ మేము అమ్మలేమని చెప్పి వాళ్ళ దౌర్జన్య దౌర్జన్యంగా ఆ భూమిలో ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ బాలు శ్రీనివాస్ అనే అతను తర్వాత తనందరి పరిస్థితుల్లో లేఅవుట్ చేసి ఫ్లాట్గా విభజించి మా అందరికి అమ్మినాడు. మా అందరూ ఇతర జిల్లా వాసులం, నెల్లూరు జిల్లా వాసులం కాదు. అందువల్ల మేము అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతా ఉన్నాం రెండు వేల ఆరు నుంచి కూడా. ప్రజెంట్ రీసెంట్గా రెండు మూడు నెలల క్రితం ఆ బాలు శ్రీనివాస్ అతను పరమపదించాడు. అది ఆసరాగా తీసుకొని అతను మేము అతనికి అమ్మలేదు, ఈ భూమి మాదేనని చెప్పి మళ్ళీ మా భూమిలోకి వచ్చి మా ప్లాట్లన్నీ తొలగించి దున్నే ప్రయత్నం చేసి దానికి ఫెన్సింగ్ వేస్తానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో మా భాగంగా మేము రకరకాలుగా అతని మీద జగనన్న విజయబలం ప్రోగ్రాంలో పోతే స్పందనలో అర్జీలు ఇచ్చినారు మా మిత్రులందరూ కొంతమంది. మేము కోర్టు ద్వారా కూడా ఫైట్ చేస్తున్నాం. మాకు నెంబర్ కూడా అయింది. కానీ మాకన్నా ముందు అతను కేవియట్ పిటిషన్ వేసి చేయడం వల్ల మాకు ఇంజక్షన్ ఆర్డర్ కొంచెం పెండింగ్ పడింది. అది కూడా త్వరలోనే వస్తుంది. ఇది ఇవన్నీ మా అన్ని రకాల పోరాటాలు చేస్తూనే ఉన్నాం, న్యాయపరంగా, ప్రభుత్వ పరంగా, అన్ని రకాలుగా. కానీ అతను ఏమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. ఈ ఈ దుర్మార్గ.